శ్రీ హరివాయు గురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతలవిఖ్యాతం జగన్నాథగురుం భజే. ప్రసన్నశూరమాధవకరాబ్జోత్థాన్ యతీశ్వరాన్ వీరరామరతాన్ వందే విద్యాసాగరమాధవాన్. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హరికథామృతసార గురుಗಳ ಕರುಣದಿಂದ ಆಪನಿತು ಪೇಳುವೆ, ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರುಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರವಾಣಿ ಫಣೀಂದ್ರ ವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹನೆ ನಮಿಪೆ ಕರುಣಿಪುದ ಮಗೆ ಮಂಗಳವ. ಶ್ರೀ ತರುಣಿ ವಲ್ಲಭನ ಪರಮ ವಿಭೂತಿ ರೂಪ ಕಂಡ ಕಂಡಲ್ಲಿ ತೆರದಿ ಚಿಂತಿಸುತ ಮನದಲ್ಲಿ ನೋಡು ಸಂಭ್ರಮದಿ ನೀತ ಸಾಧಾರಣ ವಿಶೇಷ ಸಜಾತಿ ನೈಜಾಹಿತವು ಸಹಜ ವಿಜಾತಿ ಖಂಡಾಖಂಡ ಬಗೆಗಳ ನರಿತು ಬುಧರಿಂದ. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మన హరికథామృతసారము పాఠంలో చాలా పెద్ద విరామము వచ్చింది. అనేక కారణాల వలన హరికథామృతసారము పాఠాన్ని క్రమబద్ధంగా కొనసాగించలేకపోతున్నందుకు చింతిస్తూ ఉన్నాను. మళ్ళీ ఈరోజు నుండి క్రమబద్ధంగా చెప్పాలనేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాను.
వెనుకటి పాఠంలో విభూతి సంధి యందు 21వ పద్యం గురించి చెప్పుకున్నాం. ఇన శశాంకాదిಗಳೇ లక్ష్మీ వనితయరసన ద్వారపాలకరెనిసుతిప్పరు మనద వృత్తిಗಳೇ పదాతిಗಳು అనుభవిప విషయంಗಳೇ పట్టణಕ್ಕೆ బప్ప పసారಗಳು జీవను సువర్తక కప్పಗಳ కైగొంబ హరితాను అని ఈ దేహము గురించి, ఈ దేహంలో ఉండేటటువంటి భగవంతుని గురించి, ఈ దేహంలో ఉన్నటువంటి తత్వాభిమాని దేవతల గురించి మనం ఏ విధంగా అనుసంధానం చేసుకోవాలి అని చెప్పారు. ఈ దేహంలో ఉండేటటువంటి సూర్యుడు, చంద్రుడు మొదలైన తత్వాభిమాని దేవతలే ఈ నారాయణుడు ఉండేటటువంటి ఈ దేహం అనేటటువంటి పట్టణానికి ద్వారపాలకులు. మనస్సు నుండి జనించేటటువంటి కోరికలే ఈ దేహమనే పట్టణానికి కాల్బలము. ఏకాదశ ఇంద్రియములచే అనుభవానికి వచ్చేటటువంటి విషయ పదార్థ భోగములే అంగడి నుండి పట్టణంలో ఉండేటటువంటి అంగడిలో లభించేటటువంటి వస్తువులు. ఈ దేహములో ఉన్నటువంటి జీవుడే ఉత్తమ వ్యాపారి. ఈ దేహములో ఉండేటటువంటి బింబరూపి భగవంతుడు కప్పములను స్వీకరించేటటువంటి వాడు అని విస్తారంగా 22వ పద్యం చెప్పుకున్నాం. ఈరోజు 23వ పద్యం. మారమణర మನೆಗೆ ಸುಮಹಾದ್ವಾರವೆನಿಸುವ ವದನ ಕೊಪ್ಪುವ ತೋರಣ ಶ್ಮಶ್ರುಗಳು ಕೇಶಗಳೇ ಪತಾಕೆಗಳು ಊರಿ ನಡೆವಂಘ್ರಿಗಳು ಜಂಘಗಳೂರು ಮಧ್ಯೋದರ ಶಿರಗಳಗಾಗಾರ ದುಪ್ಪರಿಗೆಗಳು కోశಗಳైదు కోణెಗಳು. ఈ పద్యంలో ఈ దేహమున్నై ఒక భగవంతుడు ఉండేటటువంటి రాజప్రాసాదానికి పోలుస్తూ చెబుతూ ఉన్నారు జగన్నాథదాసుల వారు. పదచ్ఛేదము. మా రమణన అరమనెಗೆ, మా రమణన అరమనెಗೆ ప్లస్ మా రమణనరమనెಗೆ సుమహాద్వారవు ఎనిసువ, సుమహాద్వారవెనిసువ వదన కొప్పువ, వదనకే ఒప్పువ, వదన కొప్పువ తోరణ శ్మశ్రుಗಳು కేశಗಳೇ పతాకెಗಳು ఊరి ನಡೆವಂಘ್ರಿಗಳು, ఊరి ನಡೆವ అంఘ్రిಗಳು, ఊరి ನಡೆವಂఘ్రిಗಳು జంఘಗಳು ఊరు, జంఘಗಳು ఊరు మధ్య మధ్యోదర, మధ్య ప్లస్ ఉదర మధ్యోదర, శిరಗಳಾగార దుప్పరిಗೆಗಳು, శిరಗಳಾగార శిరಗಳು ఆగార ఆగాರದ ఉప్పరిಗೆಗಳು, కోశಗಳైదు, కోశಗಳು ఐదు, కోశಗಳైదు కోణెಗಳು. ఇక ప్రతిపదార్థము. మా రమణన లక్ష్మీపతి అయినటువంటి శ్రీమన్నారాయణుని అరమనెగే రాజప్రాసాదము వలె ఉన్నటువంటి ఈ శరీరమునకు సుమహాద్వారవెనిసువ ఉత్తమమైనటువంటి సింహద్వారంగా ఉండేటటువంటి వదనకే నోటికి ఒప్పువ అలంకారప్రాయంగా అలంకారముగా శ్మశ్రుగలు మీసములు తోరణముగా శోభిస్తుంది. కేశగళే మన శిరస్సునందున్నటువంటి కేశములే పతాకెగಳು ధ్వజ పతాకములు ఈ ప్రాసాదానికి. ఊరి నడవ నేలపై మోపి నడిచేటటువంటి అంఘ్రిగಳು పాదములు, జంఘెగಳು మోకాలు దాని క్రింది భాగములు, ఊరు అంటే తొడలు, మధ్య భాగమైనటువంటి నడుము భాగము, ఉదర పొట్ట భాగము, శిరగಳು శిరస్సులే ఆగారద ఈ శరీరం అనేటటువంటి ఇంటికి ఉప్పరిగెగಳು అంటే అంతస్తులు. ఐదు కోశగಳು ఈ దేహములో ఉండేటటువంటి అన్నమయ ప్రాణమయ మనోమయ విజ్ఞానమయ ఆనందమయమనేటటువంటి పంచకోశములు కోణెగಳು ఈ శరీరం అనేటటువంటి రాజప్రాసాదములో ఉండేటటువంటి గదులు. ఇక తాత్పర్యం. లక్ష్మీపతి అయినటువంటి శ్రీమన్నారాయణుని రాజప్రాసాదము వలె ఉన్నటువంటి ఈ శరీరానికి సింహద్వారము ఏదయ్యా అంటే నోరు. ఆ సింహద్వారానికి తోరణాలు కట్టాలి. ఆ నోటికి ఉన్నటువంటి మీసములే ఆ సింహద్వారము యొక్క తోరణములు. ఇక శిరస్సునందు ఉండేటటువంటి కేశములే భగవంతుడేటటువంటి ఈ ఇల్లు దేహం అనేటటువంటి ప్రాసాదానికి ధ్వజ పతాకములు. మనము నడిచేటప్పుడు నేలపై కాళ్లను మోపుతాం. ఆ కాళ్లపైన ఉన్నటువంటి మోకాళ్ళు, దానిపైన ఉన్నటువంటి తొడలు, దానిపైన ఉన్నటువంటి నడుము, తరువాత ఉదరము మరియు ఈ శిరస్సు. ఈ శరీరం అనేటటువంటి రాజప్రాసాదములో ఇవన్నీ అంతస్తులు, ఒకదానిపైన ఒకటి అంతస్తులు. ఇక ఈ మన శరీరంలో అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయం అనేటటువంటి పంచకోశములున్నాయి. ఈ దేహం అనేటటువంటి రాజప్రాసాదమునందు అవి గదులుగా ఉంటూ ఉన్నాయి. ఇది తాత్పర్యం. మన దేహాన్నే భగవంతుని యొక్క ఇంతకుముందు పద్యాలలో పట్టణానికి పోలుస్తూ అనుసంధానం చేసుకొని అనుసంధానం చేయండి. ఆ అనుసంధానం చేసుకొని భగవంతునికి సమర్పిస్తే అది భగవంతుని మానసిక పూజగా చెప్పారు. ఇప్పుడు ఇంకొక రీతిగా మన దేహాన్ని ఒక రాజప్రాసాదానికి పోలుస్తూ ఉన్నారు. ఈ విధంగా అనుసంధానం చేసుకున్నప్పుడు భగవంతునికి మనం చేసేటటువంటి మానసిక పూజ, భగవంతునికి ఒక మంచి మందిరం కట్టించాలి, దేవాలయం కట్టించాలి. మనం చూస్తూ ఉన్నాం అనేక రాజులు చరిత్రలో సామాన్యంగా రాజులు చూడండి, వారి వారి కాలంలో వారి ఇష్టదైవమైనటువంటి కృష్ణునికి, రామునికి, రంగనాథునికి, నరసింహునికి పెద్ద పెద్ద దేవాలయాలు కట్టిస్తారు. ఎందుకంటే స్వామివారికి, భగవంతునికి దేవాలయాలు కట్టిస్తే పుణ్యదాయకము, తర్వాత వారి యొక్క రాజ్యము అంతా సుభిక్షంగా ఉంటుంది స్వామి అనుగ్రహం చేత అని చెబుతూ అనుకొని దేవాలయాలు కట్టిస్తారు. సరే, వాళ్ళు రాజులు, డబ్బులున్నాయి, వాళ్లకు శక్తి సామర్థ్యాలున్నాయి కాబట్టి వాళ్ళు కట్టించారు. మనము అంత పెద్ద దేవాలయాలు కట్టించలేం. కాబట్టి ఈ దేహాన్నే భగవంతుని యొక్క దేవాలయంగా, అందుకే ఈ దేహమే దేవాలయము అంటున్నారు. భగవంతుడు ఎక్కడుంటే అదే దేవాలయము. అటువంటి భగవంతుడు మనలో బింబరూపిగా ఉంటూ ఉన్నాడు సర్వకాల సర్వావస్థలయందు సదా. ఎప్పుడైతే భగవంతుడు మన దేహంలో ఉన్నాడో ఈ దేహమునే వాని యొక్క ఆలయంగా, రాజప్రాసాదంగా మనము వానికి కట్టించేటటువంటి భవ్యమైనటువంటి దివ్యమైనటువంటి మందిరంగా అనుసంధానం చేసుకుంటే ఆ భగవంతునికి అటువంటి మందిరాన్ని మనం నిర్మించి ఇచ్చినట్లవుతుంది. అది ఒక పూజగా అవుతుంది, మనకు భగవంతుని అనుగ్రహం కలుగుతుంది. అదే ఇక్కడ చెబుతూ ఉన్నారు. మా రమణన, మా అంటే లక్ష్మీదేవి, ఆమె యొక్క రమణుడైనటువంటి శ్రీమన్నారాయణుడు మన దేహంలో బింబరూపిగా ఎప్పుడూ ఉంటూనే ఉన్నాడు. వాడెప్పుడు ఉన్నాడో అప్పుడు ఈ దేహము ఒక మందిరంగా అవుతూ ఉన్నది. ఇక భగవంతుడు ఉన్నటువంటి ఆ మందిరానికి సింహద్వారం కావాలి. సింహద్వారము ఏది అని అంటే మన ముఖంలో నోరు, కండ్లు, ఇంకా 7 ద్వారాలు ఉన్నాయి. 2 కండ్లు, 2 ముక్కులు, 2 చెవులు, నోరు. అయితే వీటన్నింటిలో కంటే పెద్దది రంధ్రము ఏది అంటే నోరు. కాబట్టి ఆ నోటినే సింహద్వారంగా భగవంతుడు ఉండేటటువంటి ఈ దేహం అనేటటువంటి రాజప్రాసాదానికి సింహద్వారంగా అనుసంధానం చేసుకొని, ఇక సింహద్వారం అన్న తరువాత మామిడి తోరణాలు, పూల తోరణాలన్నీ కావాలి. కాబట్టి వాటికి ఆ సింహద్వారానికి తోరణము ఏది అని అంటే మీసమే తోరణంగా అనుసంధానం చేయమంటూ ఉన్నారు. ఇక మందిరానికి ధ్వజ పతాకం ఉండాలి. మన శిరస్సులో ఉండేటటువంటి కేశములే, వెంట్రుకలే పతాకములుగా అనుసంధానం చేయమని చెబుతూ ఉన్నారు. ఇక రాజప్రాసాదము అంటే అనేక అంతస్తులతో కూడుకొని ఉంటుంది. మన దేహంలో కూడా అంతస్తులు ఉన్నాయి. పాదములు, వాటిపైన మోకాళ్ళు, మోకాళ్లపైన తొడలు, తొడలపైన నడుము, ఉదరము, శిరస్సు. ఇవియే ఆ భగవంతుడు ఉండేటటువంటి దేహం అనేటటువంటి మందిరానికి అంతస్తులుగా అనుసంధానం చేసుకోండి అని చెబుతూ ఉన్నారు. ఇక మన దేహంలో 5 కోశాలున్నాయి. మనం చెప్పుకున్నాం భోజన రస విభాగ సంధి ఎందు వెనుకటి సంధులలో. అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ. భోజన రస విభాగ సంధి అందు వీటి గురించి విస్తారంగా చెప్పుకున్నాం. వీటిలో భగవంతుడు అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ నారాయణ రూపములతో ఉండి మన దేహంలో ఉండేటటువంటి జీర్ణ ప్రక్రియను మొదలైనటువంటి వాటిని నియంత్రిస్తూ ఉంటాడు భగవంతుడు అని.
ఈ 5 కోశములే భగవంతుడు ఉండేటటువంటి ఈ మందిరములో 5 గదులుగా అనుసంధానం చేసుకోండి అని జగన్నాథదాసుల వారు ఈ పద్యంలో వివరిస్తూ ఉన్నారు. ఈ విధంగా మన దేహాన్ని అనుసంధానం చేసుకొని ఇది ఒక మానసిక పూజగా భావించి ఇది ఎప్పుడైనా ఎక్కడైనా మనం చేసుకోవచ్చు. ఈ మానసిక పూజ ఎవరి యొక్క సహాయం అవసరం లేదు, ఎవరి యొక్క దయా దాక్షిణ్యాలు అవసరం లేదు. ఈ విధంగా భగవంతుణ్ణి మానసికంగా పూజించండి, దాని వలన భగవంతుని అనుగ్రహం కలుగుతుంది అని ఈ పద్యంలో జగన్నాథదాసుల వారు చెప్పినారు అని చెబుతూ, ఇక రేపు ఈ శరీర విరథ పతాక సువాసగళే పుండ్రಗಳು మొదలైనటువంటి వాటిని రేపు మనము చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.